జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి 10 నుంచి 15 నిమిషాల చక్కటి కూర తయారవుతుంది. మంచి ఆరోగ్యాన్ని అందరూ వండుకుంటూనే ఉంటారు దొరికిన వాళ్ళందరూను. ఇది ఒక టబ్బులో పడేసుకున్నా కూడా మనకి అవసరానికి కూరకు ఉపయోగపడుతూ ఉంటుంది. అటువంటి కూర ఏంటంటే అండి సిలోను బచ్చలి కూర, సిలోను బచ్చలి కూర అనమాట. అయితే ఇది మా మిద్దె తోటలోదేనండి. కడిగి ఇక్కడ ఇలా పెట్టుకున్నాను. ఇగో చూశారు కదా, ఇందులోనే ఓ వంకాయ కూడా ఉండినట్టుంది. మరి ఇదేమిటి అని అనుకుంటారు. ఇది పులిచింతాకులండి. శుభ్రంగా కడిగేసి ఉంచాను, ఎర్రగా ఉంటుంది వేరు. ఇది పులిచింతాకులండి. ఇందులోకి వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చండి, పచ్చడి చేసుకోవచ్చు, పప్పు కూడా వండుకోవచ్చు. పుల్ల పుల్లగా ఉంటుంది, చింత చిగురు కంటే పులప ఎక్కువ ఉంటుందండి ఇది. నమ్మరు ఎవరూను. ఇది మరి ఎక్కడ దొరుకుతుందంటే టబ్బుల్లో ఉన్నప్పుడు మొక్కలు చిన్నగా వస్తాయి. అదే బావిల దగ్గర అయితే ఇంకా ఆకు ఇంతంత ఉంటుందన్నమాట. అక్కడ సరస్వతి ఆకు, ఈ పులిచింతాకులు ఇటువంటివన్నీ బాగా ఉంటాయి. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. ఈ సిలోని బచ్చలు మా పెరట్లోదేను. చక్కగా ఏం లేదండి, ఇది ఒక్క కొమ్మ పట్టుకెళ్ళి ఇలా పాతుకున్నా కూడా బతికేస్తుంది. ఒక 10 ఆకులు ఉన్నా కూడా పిల్లలకి ఎంతో మంచిదండి ఇది. అంటే నేను ఎక్కువ విటమిన్స్ గురించి అది చెప్పలేకపోవచ్చు కానండి, చాలా చాలా మంచిది. మా అమ్మగారు వాళ్ళు పులుసుల్లోనూ అది వేసేవారు. పూర్వకాలంలో ఇన్ని రకాల కూరలు ఎక్కడుండేవండి, ఇలాంటివే వండేవారు. అయితే ఈ సిలోని బచ్చల కూరకండి పెసరపప్పు అనేది తీసుకున్నాను. పెసరపప్పులో వేస్తున్నాను. ఇగో తలగీసి తీసుకున్నానండి. చిన్న గ్లాస్ ఇది. గ్లాసు మీకు కనపడిందా అండి? చిన్న గ్లాసు. ఈ చిన్న గ్లాసుడు పప్పుని ఇగో ఈ గిన్నెలోకి ఇలా వేసేసానండి. వేసేసిన తర్వాత ఓసారి శుభ్రంగా దీన్ని కడిగేసుకుందాం. ఒకసారి రెండుసార్లు మన ఇష్టము. మంచి శుభ్రంగా ఇలా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఈ కడిగిన పప్పుని ఒక గ్లాసుడు నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి ఎలా ఉడికించాలి ఏమిటనేది చెప్తాను. ఇదిగో ఇలాగా ఉంచాను కదండి, పక్కన పెడుతున్నాను. దీన్ని మరీ చక్కులా తరుక్కోవాల్సిన పని ఏమీ లేదు. చక్కగా కూరలు ఎలా, ఆకుకూరలు ఎలా తరుక్కుంటామో అలాగే తరిగేసుకోవాలి. తరిగేసుకున్నాక దీనికి పోపుకి ఏమేమి పెట్టాలి ఏమిటనేది చూడండి.
శనగపప్పుని పెడతామండి. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పెద్ద బాగుండదు కాబట్టి చెప్పలేదన్నమాట. శనగపప్పు 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే మినపప్పును కూడా 1 టీ స్పూన్, చాయ్ మినపప్పు ఉంటే చాయ్ మినపప్పు, పొట్టు మినపప్పు ఉంటే పొట్టు. జీలకర్ర అర టీ స్పూన్ అవుతే సరిపడుతుంది. దీనికి రుచి ఏమిటంటే అండి, ఇంగువ బాగా రుచిని కలిగిస్తుంది. ఒక పావు టీ స్పూన్ ఇంగువ దాకా వేసుకోండి. మిరపకాయలు కారం అంటారు కాబట్టి ఒక 5-6 కాయలు చిన్న ముక్కలు చేసుకోండి. నేను కారం అంటడానికి ఒక కాయ మామూలుగా తీసుకుంటున్నాను. నేను ఆడుకున్నటువంటి కారపొడి అండి ఇది, చెక్క ముక్క కింద కొద్ది నూనె చెక్క వేసి ఆడుకునేది. తగినంత ఉప్పు, అంటే ఇలాంటి కూరలకు ఉప్పు అనేది ఎక్కువ పట్టదు, 1 టీ స్పూన్ ఉప్పు అయితే సరిపడుతుంది. ఇక మంచి కలర్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది మనం తీసుకునేటువంటి. మరి పోపుకి నూనె నెయ్యో వాడాలి కదండి, పప్పు కూర కాబట్టి మీకు నెయ్యి ఇష్టమైతే వాళ్ళందరూ నెయ్యి వేసుకోండి. ఇలాగా ఒక 2 టీ స్పూన్లు అయితే చక్కగా సరిపడుతుంది. ఇగో చూసారా, ఇలాగా 2 స్పూన్లు వేసుకుంటే కూరకి సరిగ్గా సరిపడుతుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ క్వాంటిటీకి ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ చేసుకోవాలంటే తక్కువగా తగ్గించుకోవడమేనండి. అంటే వాటిల్లో ఇదిగోండి ఈ అంతగా కావాలంటే ఇలా తింపేసుకోవడమే. ఈ వేరుని ఇలా, వేరు కానే కాదండి, కాండం అది, అర్థమైందండి. ఉడికిపోతుంది, అన్నీ ఉడికిపోతాయి. ఇప్పుడు దీన్ని తరుక్కున్నాక గిన్నెలోకి వేసినప్పుడు చూపిస్తానండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇదిగోనండి, ఆకుని శుభ్రంగా కడిగేసి తరిగేసుకున్నాము. ఇంత వచ్చింది. పెసరపప్పు కూడా 2 సార్లు కడిగేసేసి ఇలా నీళ్ళు పోసి ఉంచాను ఒక గ్లాసుడు. ఇప్పుడు ఈ నీళ్ళతోటి గిన్నెలోకి వేసేసుకుని, అంటే ఇత్తడి గిన్నెకే వండుకోవాలండి, కుక్కర్లో వండుకోవచ్చు అంటే కుక్కర్లో నీళ్ళు తక్కువ పోసుకోండి, ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకొని చక్కగా దాన్ని ఏమంటారు, ఈ ఆకు వేసేసుకుని మీడియంలో పెట్టుకుని, మరి పేస్ట్ అయిపోయినా బాగుండదు కాబట్టి 2 విజిల్స్ రానిచ్చేసుకొని కట్టేసుకోండి. అప్పుడు బయటికి తీసాక చూసుకోండి, కూర చక్కగా వచ్చేస్తుంది. అర్థమైందా? నేను ఇలాంటి కూరలు 10 నిమిషాల్లో ఉడికిపోతుందని బయటే వండేస్తాను, మీడియంలో పెడతాను. ఇప్పుడు మంటను చూడండి, మీడియంలో పెట్టాను. కొంచెం ఇగో ఇలా పెట్టుకోవచ్చు. పెసరపప్పు వేసేసాను కదండి, ఇందులో ఆ పులిచింతాకు కూడా వేసేస్తున్నాను. ఇది పొడి కూర అండి, ఇది పల్చగా ఉండదు. అంటే మరీ విడివిల్లాడుతూ వస్తుందంటే ఒక్కోసారి విడివిల్లాడుతూ వస్తుంది, ఒక్కోసారి నీళ్ళ చొక్క ఎక్కువ కనుక నవ్వుతే కొంచెం ముద్దలా అనిపిస్తుంది, ఒక్కోసారి పొడిగానే వస్తుంది. పొడి కూర అంటాం కదండి, అలాగే పొడిగానే వస్తుంది. ఎలా వచ్చినా చక్కగా రుచిని మాత్రం తగ్గదండి. ఇక అడుగు మీద ఒకసారి గరిటెతో కలిపేసుకుని, ఇంకా ముందరే నేను మూత పెట్టనండి, ఎందుకంటే పెసరపప్పు పైకి పొంగుతుందన్నమాట. అందుకోసం ఇలా వదిలేస్తాను. వదిలేసేసి గరిటెతో కలిపేసుకుని పసుపు అది వేసేస్తాను. ఉప్పు కూడా అప్పుడే వేయను, సగం పైచలు ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసేసుకుంటాను. ఇగోండి పసుపు వేసేసాను. ఇక గరిటెతోటి మనము శుభ్రంగా అడుగు మీద ఇలాగా గిన్నె పట్టుకుని కలిపేసుకుంటే మంచిగా ఉడుకుతుందన్నమాట అండి. మరి మా ఇంట్లో కాచుకున్న నెయ్యిని చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి, నెయ్యి వీడియో కూడా పెట్టాను, మీకు తెలిసిందో లేదోను. సరిగ్గా 15 రోజులు తొరకండి, లీటర్న్నర పాలు పుచ్చుకుంటాను. పాలు పలచగా ఉన్నా ఇగోండి కొద్దిగా ఆవు పాలు కలిసిందన్నాడు, మళ్ళీ పసుపుతనం వచ్చింది చూసారా అండి. ఇప్పుడు ఇది దేవుడు నివేదనకి దానికి కూడా పనికొస్తుంది. మేము మరి నెయ్యి ఎప్పటికీ కమ్మగా ఉండాలంటే 2 లవంగ మొగ్గలు కానీ ఒక కరివేపాకు రొబ్బ కానీ వేసుకుంటే చక్కగా బాగుంటుంది అనమాట. కరివేపాకు రొబ్బ అంటే ముదురుదైనా పర్వాలేదు, నెయ్యి కాగిపోయి చిటపట అయ్యాక ఇలాంటి కరివేపాకు రొబ్బని అందులోకి వేసేసి వడకొట్టేసుకుంటే కనుక సరిపడుతుంది. ఇక మరి పచ్చి తొరక నెయ్యి రుచిగా ఉండదు. ఇక మీరేం చేస్తారంటే నేను మామూలుగా కాచేసి గోరువెచ్చి వచ్చాక అండి పాలు తోడు పెట్టేసుకుంటా అండి, పొద్దునకి తోడుకుంటుంది. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక పావు గంట అయ్యాక తొరక మంచిగా వస్తుంది కదండి, ఆ తొరకని ఒక బాక్స్లోకి పెట్టుకుంటానండి. ఆ బాక్స్ను కూడా మీకు చూపిస్తున్నాను. ఈ మూత కలిగినది ఇందులోకి వేసేసుకుంటూ ఉంటాను. 15 రోజుల లోపులోనే నిండిపోతుంది. అప్పుడు చక్కగా మిక్సీలో పట్టుకుని నేను వెన్న తీసుకుని ఆ మజ్జిగని బాగుంటే మజ్జిగట్లు కూడా వేసుకుంటాను, కొంచెం తడాపాడాగా అనిపిస్తే మొక్కలకు పోసేసుకుంటాను. ఇదండి నేను వెన్న చేసేటువంటి విధానంలో అదనమాట. ఇప్పుడు కూర కొంచెం ఉడికిన తర్వాత ఎలా వచ్చింది ఏమిటనేది చూద్దామండి. మరి ఇగోనండి, నేను ఒక 5-10 అదే ఒక 10 నిమిషాల లోపల ఉండగా ఏం చేశానంటే దగ్గరికి వచ్చేసింది, ఇంకా పొంగదని చెప్పేసి నేను కంచం మూత పెట్టండి. చూసారా, ఇగో ఇలా వచ్చింది, నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ పోపు వేసేసి కొద్దిగా ఇగో ఇలా హైలో పెట్టంటే అండి ఆ నీరు ఎగిరిపోతుంది. మన దగ్గరే ఉంటాం కదా. ఇగో ఇప్పుడు పోపుకి మూకుడు పెట్టానండి. నేనైతే 2 చెంచాలు నెయ్యి వేసుకున్నాను. మీకు వాడుకునే నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి వేసుకున్నాను. వేసుకున్నాక ఒక్కొక్క చెంచాడు చెంచాడు చప్పున ఇగోండి మీకు కనపడుతుందండి, పెద్ద స్పూను మినప్పప్పు వేసేసాను కదా. ఇక 2 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను అండి, గమ్మున కూరలో నంచుకుని తినడానికి అనమాట. ఇగోండి పెద్ద స్పూను శనగపప్పు, ఇక జీలకర్ర ఒక అర టీ స్పూన్ వస్తే రుచి కలుగుతుంది. ఇంకోండి ఇక ఇంగువ అనేటువంటిది కూడా వేస్తున్నాము. ఇంగువ ఇలాంటి కూరలకి చాలా మంచిది, పిల్లలకు కూడా మంచిది. ఒక పావు టీ స్పూను ఇంగువ అనేది వేసాను. చూసారండి. ఇప్పుడు పోపు సగం వేగుతూ ఉండగా ఏం చేస్తానంటే అండి ఆ ఎండుమిరపకాయ వేసేస్తాను. అర్థమైందండి. అప్పుడు పోపు దోరగా వచ్చాక అందులోకి కలిపేస్తాను. లేకపోతే ఆ కూరని మూకుట్లోకైనా తీసుకుని వేసుకోవచ్చు. దగ్గరికి వచ్చేస్తాను చూసారండి. మంటని సిమ్లోకి మార్చేసాను. ఈ పోపు వేగే లోపల ఇంకా కొంచెం నీరు చుక్కున్న మనకి ఎగిరిపోతుంది. అయితే ఈ 2 ఎండుమిరపకాయలు ఇందులోకి వేస్తాను కదండి. ఇప్పుడు ఈ కారం ఉప్పు ఇందులోకి వేసేస్తున్నాను, వేసేసాను చూడండి ఒకసారి. ఇప్పుడు దీన్ని చక్కగా ఇంకా ఈ చెంచాతోటి కలుపుతున్నాను. కారం అంటుతుందండి, విడివిల్లాడుతూ వస్తుంది. ఆరితే మీకు చక్కగా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది. ఆ గిన్నెలోకి తీస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది. పోపు వేగుతోందండి, ఇగో చూసారు కదా. మరి పోపు కూడా వేగాక ఆ గిన్నెలోకే వేసేసుకుంటాను. ఈ మూకుట్లోకి ఏదైనా చేసుకోవడానికి ఉంటుంది, నూనె మూకుడు అనమాట అండి. ఇదిగోనండి పోపు చూసారా, ఎర్రగా మీకు కనపడిందా కంటికి? మిరపకాయ ముక్కలు కూడా కొంతమంది మిరపకాయ ముక్కలు కరకరలాడుతూ ఉండాలని చెప్పేసి పక్కన పెట్టుకుంటారు, ఇలా పక్కన పెట్టుకుంటారు కొంతమంది అండి. ఇగో పోపు ఇందులోకి వేసేసాను, చూసారా చుయ్యమంది కదా. ఈ కొంతమంది ఈ మూకుట్లోకే కూరని వేసేసుకోవచ్చు, వేసేసుకొని ఒక బేసన్లోకి పెట్టుకుంటారనమాట. నేనైతే ఈ మూకుడు శుభ్రంగా ఊడ్చేసాక ఏదైనా వేపడం లాంటిది ఏదైనా వేయించుకోవడము, లేకపోతే పులుసుకు మళ్ళీ పోపు లాంటివి పెట్టుకుని అప్పుడు వేసేస్తానమాట. అందుకోసమని ఇది ఇలా పక్కనే ఉంచుకుంటాను. ఈ పోపు అంతా ఇందులోకి తీసేసుకున్నాను. ఇప్పుడు పట్టకరతోటి గిన్నెని దింపుకొని అడుగు మీద తీసుకుందాము. ఇంకా నీళ్ళు చుక్క అనేది లేదు, చల్లారి కొంచెం పెసరపప్పు కదండి. ఇగో చూసారా పోపు, ఇదిగో కనపడిందా అండి మీకు? ఆ గిన్నెలోకి తీస్తాను. ఇగో తీస్తే ఇలా వస్తుంది. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇలాంటివి దొరికినప్పుడు పెట్టండి, వదిలిపెట్టకండి. రాత్రి వేళైనా ఒక ముద్దలోకి పెట్టండి. అయితే స్కూల్ నుంచి మీరు ఆఫీసులకు వెళ్ళిపోతా ఉండి మేమును పిల్లలంటే నానమ్మలు అమ్మమ్మల దగ్గర ఎవరైనా ఉంటే అక్కడ, లేకపోతే ఎలాగో అలాగా చపాతీలోకి ఎంత బాగుంటుంది అనుకుంటున్నారండి కూర. ఇగో చూడండి, జొన్న రొట్టె, చపాతీ, పునక, ఆ పూరీలో కూడా అస్తమాను ఆ బంగాళాదుంపలు, లేకపోతే దాన్ని ఏమంటారు మిల్ మేకర్లు, ఇలాంటివే కాదండి, దాటికి మించిన ఐటమ్స్ అండి ఇవి. ఇంకా అవి ఇది ప్రకృతి ఇచ్చినటువంటిది. ఒకసారి గిన్నె ఊరుస్తున్నానండి, కొంచెం వేడిగా ఉంది అదనమాట. ఇలాంటి కూరలు చేసుకోండి చక్కగాను, పిల్లలకి బుజ్జగిస్తూ పెట్టండి. చిన్న పిల్లలు 3 ఏళ్ళ పిల్లలు, 2 ఏళ్ళ పిల్లలు ఉంటారు కదా, కారం వెయ్యకుండా ఎండుమిరపకాయ పోపు పెట్టింది అయితే చీటికడు ఉప్పుతోటి తీసేసి ఒక నెయ్యి చుక్క వేసేసి మెత్తగా కలిపి వాళ్ళకి 2 ముద్దలు ఇలా ఇలాగా గోటికాయలా చేయటం, మెత్తగా ఉంటే వాళ్ళే తినేస్తారనమాట అండి. అలా చెయ్యండి. అలా చేయటం వల్ల ఏదో మనకి చేతనైనంత వరకు, లేకపోతే ఓ చపాతీ రోల్లో చేసి, ఇగో చూడండి కూర ఎలా వచ్చింది మీరే చూడండి. మరి ఇంకా టేస్ట్ అమోఘం. ఎక్కడైనా మీకు ఆకులు కనపడుతున్నాయండి? లేదు. ఇంకొంచెం పొడిగా కావాలంటే కొన్ని చుక్క తగ్గించుకోవచ్చు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇలాగా పోపు కూడా వాళ్ళు ఎక్కువ వేసుకోరు, తినలేరు అనమాట, పళ్ళు అవి ఉండవు కదా ఒక వయసు వచ్చాకను, అదన్నమాట అండి. ఇక చిన్నపిల్లలు అన్నారా ఒక నీళ్ళు చుక్క తగ్గించుకోండి, ఇంకా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది కూర. ఇప్పుడు మీకు సిలోన్ బచ్చల కూర పెసరపప్పుతోటి వండుకోవడం అనేది తెలిసింది కదండి, అర్థమైంది కదా. మరి సిలోన్ బచ్చలతోటి మరొక వెరైటీని చేస్తారు, చాలా బాగుంటుంది, నోట్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అది చేసి చూపిస్తానులేండి. ఇక మరి మీరు కూడా ఈ కూరని తయారు చేసుకోండి. తయారు చేసుకుని కామెంట్స్లో తెలియజేయండి, కూర ఇలా వచ్చింది, అలా వచ్చింది. క్వాంటిటీ ఎక్కువ ఉంటే పెంచుకోండి, తక్కువ ఉంటే కొంచెం తగ్గించేసుకోండి, అంతకంటే ఇంకేం లేదు మనకి. ప్రతిదానికి ఇంత ఉప్పు అనేది పడుతుంది ఇంత క్వాంటిటీకి అనేటువంటిది అవగాహన వచ్చిందనుకోండి, అన్ని పాలు కరెక్ట్గా సరిపడుతుంది. అర్థమైందా అండి? మరి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఉంటానండి, అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.
జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.